ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహారాలు జరుగుతాయి. ఇందులో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. మన devaprasna tarot reading ద్వారా రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి నక్షత్రాలత్య పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలతో ఇంకొక వీడియో వస్తుంది. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చూడండి. అది లైవ్ టెలికాస్ట్ ఇస్తాము, యూట్యూబ్లో చూడొచ్చు అందరూ. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. Five of cups, temperance. పర్వాలేదు, ఇబ్బంది లేకుండా సరిపడినంత క్యాష్ రొటేషన్స్ అవన్నీ అవుతూ ఉంటాయి, అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశాన్ని పుచ్చుకోవాలి, వచ్చిన దాన్ని వినియోగించుకోవాలి. రాని దాన్ని లేని దాని గురించి ఆలోచించకుండా వచ్చిన దాన్ని అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మంచిది. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. చేయలేకపోతున్నాను అని నిరాసక్త భయం పెట్టుకోవద్దు. చేయగలిగింది చేయండి, చేయలేనిది చేయలేరు, అంతే తప్ప అన్ని పనులు ఒకళ్ళే చేయాలనుకోవడం పొరపాటు, అన్ని పనులు మనమే చేయాలనుకోవడం పొరపాటు, అన్నీ చేయగలము అనుకోవడం కూడా పొరపాటు. కొన్ని పనులు కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది చేయలేరు. చేయలేని దానికోసం విచారించి చేయగలిగిన దాన్ని దూరం పెట్టుకుని ఇబ్బంది పడే కంటే ప్రశాంతంగా ఉన్నదాన్ని తృప్తి పడండి. సరిపడినంత వస్తుంది, ఎక్కువ వస్తుంది. అయితే మీరు వచ్చిన దాన్ని ఇంకా రావాలని అనుకోవద్దు. మీ కెపాసిటీ కంటే ఎక్కువ బెనిఫిట్లు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, గౌరవ మర్యాదలు కానీ అన్నీ మీరు పొందుతారు, ఎంత మాత్రం సందేహం లేదు అందులో, అన్నీ పొందుతారు. కానీ వాళ్ళకంత ఉంది నాకు ఇంతే ఉందని అనుకోకూడదు. మన కెపాసిటీ ఎంతలో అంత మనకు వస్తుంది, అంత సంపాదించుకుంటాం అలాగే అనుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of cups, present seven of cups, future sun. ఇదే చెప్తోంది. వేరే వాడి గురించి ఆలోచించద్దు, పక్క వాడి గురించి అవి అనవసర విషయాలు ఆలోచించద్దు. మీ పాస్ట్లో అనవసర విషయాలు ఆలోచించి అనవసర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేసి వాటి వల్ల కొంత ఇబ్బందులు, ప్రజెంట్లో కూడా శక్తికి మించిన కోరికలు కొంతవరకు అవి తీరతాయో తీరవో తెలియదు, ప్రయత్నం ఏదో కొనసాగుతూ ఉంటుంది, మంచిదే, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, చెయ్యాలి అని తాపత్రయం ఉంటుంది, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో సన్ ఉంది, తొందరపాటు నిర్ణయాలు, కొంచెం పొరపాట్లు, అన్నీ మనమే చేసేయాలనుకోవడం, ఇలాంటి వాటి మనం కొంత ఇబ్బందులు పడే అవకాశం అయినప్పటికి కూడా పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి, కుటుంబంలో పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి. దాని మూలంగా మీరు పెద్ద ఇబ్బందులు లేకుండా కాలం గడిపే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా మూన్. మీరు చాలా కాలం నుంచి ఇంటర్నల్ చేంజెస్ ఏమైనా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అవన్నీ జరుగుతాయి. ఎప్పటి నుంచో ఇల్లు మారాలనుకుంటున్నారా, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు సాధ్యం అవుతాయి. మూమెంట్ వస్తుంది. ఇరవయో తారీఖు తర్వాత కొంచెం ఆలోచనల మార్పు కానీ, ఇంట్లో వాతావరణంలో మార్పు కానీ కొంత ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. సామాజికంగా అన్నప్పుడు ఎవరిని పట్టించుకోవద్దు అనేవాళ్ళు అంటూ ఉంటారు, ఏడ్చేవాళ్ళు ఏడుస్తూ ఉంటారు, విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. ప్రతిదానికి మీరు రియాక్ట్ అవ్వద్దు. రియాక్ట్ అవ్వడం వల్ల ఉపయోగం ఉండదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఆర్థిక విషయాల్లో కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాటిలో కొన్ని విమర్శలు ఎదుర్కొంటూ ఉంటాం. మీకు చెప్పాను కదా మొట్టమొదట, వేరే వాళ్ళకు ఉంది మనకి ఇంతే ఉంది అనుకోదు, వాళ్ళకి అంత ఉంది మనకి ఇంతే ఉంది అనుకోదు, మీకు ఇంత ఉంది కదా చాలు, కింద వాళ్ళకంటే బెటర్ మీరు, మీకు పై వాళ్ళతో మీరు కంపేర్ చేసుకోవద్దు. అలా కొంత ఈ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుని స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. ఇది కూడా ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం గమనిస్తూ ఉంటారు మిమ్మల్ని ఎవరో. ఉద్యోగంలో సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు కంపెనీ పాలసీ గ్లోబల్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి, దాంట్లో కొంతమంది ఉద్యోగం ఉంటుంది, కొంతమంది ఉద్యోగం పోతుంది, మనం చెప్పలేం కదా అది. అందువల్ల కొంత ఈ రకమైన కొంచెం అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సీనియర్స్ బాగా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? హీరో ఫ్యాంట్, గట్టిగా ప్రయత్నం చేస్తే రిఫరెన్స్లో ఎవరికైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తే ఎవరైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అది కొంత జాబ్ కొంతకాలం చేసి మానేసిన ఫ్రెషర్స్కి సీనియర్స్కి కాకుండా ఓ రెండేళ్ళు మూడేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా జాబ్ లేకపోతే వాళ్ళ జాబ్ దొరికే అవకాశం రెఫరెన్స్లో కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా వృద్ధిలోకి వెళ్తారు. అందులో చిన్నపిల్లలు చేసే యాక్టివిటీస్, సేల్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ బాగుంటుంది. పెద్ద పెద్ద ఆఫీస్ సెటప్లు, కోట్ల టర్న్ ఓవర్లు చేసేవాళ్ళు కాకుండా సంవత్సరం ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు వ్యాపారం చేసే వాళ్ళ వాళ్ళకి బాగుంటుంది. ఈ సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా, రియల్ ఎస్టేట్ ఫీల్డ్ సేల్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, అకస్మాత్తుగా ఊహించిన ఖర్చు, ఊహించిన చిక్కు ఏదైనా ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. అకస్మాత్తుగా ఏదైనా ఊహించిన ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులో ఊహించిన ఖర్చులు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగా కాలం సాగుతుంది. ఎటువంటి చిక్కులు ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా పెద్ద పట్టించుకోక్కర్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్. అనవసర విషయాలు తింటూ తలదూర్చొద్దు, ఉన్నట్టుగా మాట్లాడండి. అనవసరం ఫ్యామిలీ మ్యాటర్స్లో కానీ ఫ్రెండ్స్ ఇష్యూస్లో కానీ అనవసరం కామెంట్లు అయితే చేయొద్దు. ఫేస్బుక్లో వాటిల్లోనూ మీరు కామెంట్స్ పెట్టి షేర్లు చేసి అనవ కాంట్రవర్సీ చాలా జరుగుతూ ఉంటాయి. నేను ఉన్నాను అని మీరు చూపించుకునే ప్రయత్నం చేస్తే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎందులోనూ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ పని మీరు చేసుకోండి, పర్సనల్గా ప్రశాంతంగా ఉండండి, పర్సనల్ లైఫ్ చూసుకోండి. సోషల్ లైఫ్లో యాక్టివ్ లైఫ్లో ఎక్కువ దూసుకుపోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of cups. మగవారికి సంబంధించి మీరు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి సమాజానికి. మరలా మీరు ఏం నేర్చుకున్నారు, ఏం అప్డేట్ అయ్యారు, మీలో వచ్చిన చేంజెస్ ఏంటి, ఇవన్నీ సమాజం గుర్తించేలా చేయాలి. మీరు మీరు తెలుసు అని చెప్పి మీరు కూర్చుంటే ఎవరు కావాలంటే వాళ్ళే వస్తారు నా దగ్గరికి, ఎవరు రారు మన దగ్గరికి. ఈ రోజుల్లో మనమే వెళ్ళాలి. జనంకి ఏం కావాలో మనం వచ్చేసి మన డబ్బులు మనం సంపాదించుకునే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది, అలా ఉంటుంది. అందువల్ల మీ విద్యా విజ్ఞానం తిరిగి చూసి వస్తారు మీ దగ్గర మీరు అనుకోవద్దు. మీరే బయటికి వెళ్ళాలి, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి, వ్యక్తం చేయాలి, మీ కొంచెం మీరు అందరికీ తెలిసేలా చేయాలి. ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఆడవారికి సంబంధించి పెద్దగా ఏమి చేంజెస్ ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది. కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఫ్యామిలీ లైఫ్ పరంగా చూస్తే ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంది. చికాకుల ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. సంతానపరంగా తీసుకున్నట్లయితే మంచి అవకాశాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా పిల్లవాడు టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్లో మెయిల్ ఇచ్చారు, మెయిల్ ఐడి ఏదో ఇచ్చారు, అందులో ఆ మెయిల్ ఐడి వాడట్లేదు, అదే మెయిల్ ఐడి కంటిన్యూ అయిపోతుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఆ మెయిల్స్కి వెళ్తాయి, మీరు చూడరు ఆ మెయిల్. అలాగా పిల్లలు కూడా వాళ్ళు కూడా ఈ ఫోన్ నెంబర్స్ కానీ మెయిల్ ఐడీస్ కానీ చేంజ్ ఏమైనా అయితే అవి పాత అప్డేట్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల విలువైన సమాచారం కోల్పోవచ్చు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థి పిల్లలకు సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు లేవు. చాలా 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 బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, సుఖంగా ఉంటారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. వృత్తి ఉద్యోగ వ్యాపారం అన్నింటిలో కూడా అనుకూలంగా ఉంటుంది, అన్నింటిలోనూ కూడా. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది?
Two of swords. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. Dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు త్రుటిలో తప్పించుకుంటారు, మోసపోబోయి ఇరుక్కోబోయి తప్పించుకుంటారు. ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ కానీ, ఈ ఓటీపీలు చెప్పమని ఇలాగ కొన్ని కొన్నిసార్లు ఈ ఫ్లిప్కార్ట్ నుంచి ఫోన్ చేసాం, లేదా ఇంకొకరి నుంచి అమెజాన్ నుంచి ఫోన్ చేసాం, మీకు పార్సిల్ వచ్చిందంటారు. మనకి పార్సిల్ ఏమీ రాదు, ఓటీపీ చెప్పమంటాడు. అందులో ఏ ఆ పార్సిల్ వస్తే అందులో ఏముందో మనకు తెలియదు, మనం బుక్ చేయం. ఇలాంటి కొన్ని ఫ్రాడ్లు జరుగుతూ ఉంటాయి. అందువల్ల అలాంటి వాటి వేటికి కూడా స్పందించద్దు. బ్యాంక్ బ్యాంక్ కాల్స్ అని, ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ అని, ఇలాంటి వాటికి జాగ్రత్తగా చూసుకోకపోతే ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి మీ ఫోన్ నెంబర్లు, ఓటీపీలు షేర్ చేయడం ఇలాంటివి ఏం చేయకండి. శతభిషం వాళ్ళు సహనంతో ఉండాలి. మీకు చెప్పాను కదా, ఇక్కడ మీకు మగవాళ్ళకి సంబంధించి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి సమాజానికి, మీరేంటో సమాజాన్ని మీరు చెప్పాలి. అది శతభిషం వాళ్ళకి ఉంటుంది. మీ విద్యా విజ్ఞానం తెలివి బయటికి ప్రదర్శించాలి, చెప్పాలి. సహనం అవసరం. ఒకటి రెండు సార్లు ఎదురు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి, లేకపోతే ఇబ్బందులు పడతారు. సహనం ఉండాలి, అంతర్మథనం, పోరాటం ఎదుర్కోవాలి దేన్నైనా కూడా. పూర్వభద్ర వాళ్ళు పర్వాలేదు, ఎలాంటి సమస్యలు ఎదుర్కోవడం సిద్ధంగా ఉంటారు, ఇబ్బందులు ఏమి ఉండవు, నడుస్తూ ఉండదు. పెద్ద చెప్పుకోదగిన కష్టాలు, ఇబ్బందులు, చికాకులు ఉంటే ఏమి ఉండవు. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున హోమం చేసుకోండి. కార్తవీర్యార్జున హోమం చేసుకుంటే బాగుంటుంది కదా. పూర్వదుర్గతి నాశిని ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిని అయి మహామాయాయే స్వాహ, ఈ మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. శతభిషం మళ్ళీ ఏం చేయాలి? పేజ్ ఆఫ్ ప్యాంట్స్, మీరేం చేయక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందామైనా కానీ. నైన్ ఆఫ్ కప్స్, మీరేం చేయక్కర్లేదు, మీరు నిత్యపూజ చేసుకోండి చాలు. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్, మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు, అయినా ఇంకో కార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు, నిత్యపూజ చేసుకోండి, ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. ఎవరితో పోల్చుకోవద్దు, వాస్తవంలో జీవించండి, అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.